ఇక ఇంటికొచ్చేసావు కదా కన్నయ్య, ఇక భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. నువ్వు కూర్చో, నేను వెళ్ళి జలం తీసుకొస్తాను.
ప్రభుకి భయం ఎందుకు వేస్తుంది అసలు?
ఎలుగా కన్నయ్యను వనానికి వెళ్లకుండా ఉంచడానికి నువ్వు ఈ ఉపాయం ఆలోచించింది.
నాకు తెలీదండి వాడు ఇంతలా భయపడిపోతాడని.
పిల్లల్ని భయపెట్టే పద్ధతి బాగోలేదు యశోద. ఒకవేళ వాళ్ళ మనసులో ఈ భయం ఉండిపోయిందంటే వాళ్ళ ఆత్మవిశ్వాసం తప్పకుండా పోతుంది. ఇక జీవితంలో ఏ పనిని చేయాలన్నా వారికి సంకోచం కలుగుతుంది. అలాంటి పిల్లలు జీవితంలో వెనకబడిపోతారు. అమ్మా నాన్నలుగా ఇది మన బాధ్యత. ఒకవేళ వాళ్ళ మనసులో ఎలాంటి భయం అన్నది ఉన్నా మనం ఆ భయాన్ని లేకుండా చేయాలి. వాళ్ళని మళ్ళీ మామూలు వాళ్ళని చేయాలి.
ఇప్పుడు అర్థమైందండి నాకు. నా తప్పును సరిదిద్దుకుంటాను.
ఎలా?
మీరు ఎలుగుకి ఎలా భయపడగలుగుతున్నారు స్వామి? మీరు అందరి భయాన్ని తొలగిస్తారు కదా.